సో చాలామంది మా దగ్గరికి వణుకుతో వస్తారు. ఈ వణుకులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎసెన్షియల్ ట్రెమర్, రెండవది రెస్ట్ ట్రెమర్. రెస్ట్ ట్రెమర్ అంటే ఇలా మనం ఖాళీగా కూర్చున్నప్పుడే దానికదే ఇలా వణుకుతూ ఉంటుంది. సో దీన్ని రెస్ట్ ట్రెమర్ అంటారు. ఈ రెస్ట్ ట్రెమర్ అనేది ప్రధానంగా పార్కిన్సన్స్ డిసీజ్లో ఉంటుంది. దాంతోపాటు కొంత పనులన్నీ స్లో అయిపోవడం, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఉండేటువంటి పనులన్నీ స్లో అయిపోవడం, వాయిస్ స్లోగా రావడం, బొమ్మలాగా అయిపోవడం, మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇంబ్యాలెన్స్ అనిపించడం, ఇవన్నీ ఉన్నట్లయితే, స్టిఫ్నెస్ అనిపించడం అంటే కదలికలన్నీ స్టిఫ్ అయినట్టే ఉండడం, ఇవన్నీ ఉన్నట్లయితే అది పార్కిన్సన్స్ డిసీజ్గా గుర్తించాలి. పార్కిన్సన్స్ డిసీజ్లో వచ్చే వణుకు అనేది rest tremor. Whereas essential tremor అనేది మనం ఏదైనా వస్తువులు పట్టుకోవడానికి ఇబ్బంది కలిగిస్తుంది. అంటే ఏదైనా ఫోన్ పట్టుకోవాలన్నా ఈ విధంగా వనకడం, సైన్ చేయాలన్నా వనకడం, సంతకాలు చేయాలన్నా, గ్లాసులు పట్టుకోవాలన్నా, టీ తాగాలన్నా వణుకు వస్తుంది కదా, అది ఎసెన్షియల్ ట్రెమర్ అంటారు. ఆ వణుకు అనేది వేరు, ఈ వణుకు వేరు.